ఏమిటి మళ్ళీ ఉద్యోగం వదిలేశావా మరో ఉద్యోగం దొరుకుతుంది అనే గ్యారంటీ ఉందా ఈ పదేళ్లలో డజన్ ఉద్యోగాలు మారావు ఈ పాటికి అందరికీ నీ సంగతి తెలిసిపోయి ఉంటుంది నీకు ఉద్యోగం ఎవడిస్తాడు అవని కోపంగా అడుగుతున్నా ఆమె గొంతులో ధ్వనిస్తున్న అంతులేని ఆవేదనని గుర్తించినా శ్రీకర్ నిర్లిప్తంగా ఉండిపోయాడే తప్ప ఏమీ మాట్లాడలేదు దాంతో ఆవినికి ఇంకా కోపం వచ్చింది లక్ష రూపాయల జీతాన్ని తృణప్రాయంగా వదిలేశావు ఎలా గడుస్తుందో ఆలోచించావా పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు ఖర్చులు పెరుగుతున్నాయి నా ఒక్క సంపాదనతో ఎలా నెట్టుకురావాలి అంది కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే ఇప్పుడు ఏడవడమేనా నన్ను అసలు అర్థం చేసుకోవా ఈ ఆఫీసులో కూడా అందరూ సన్నాసులే మా మేనేజర్కి కూడా పని చేయడం రాదు నేను చేసిన పనులన్నీ వాడి ఖాతాలో వేసుకుని సిఈఓ దృష్టిలో గొప్ప పనిమంతుడిలా పేరు కొట్టేస్తున్నాడు అంటుండగా అడ్డు తగిలింది అవని అందుకేగా నీకు అప్పుడప్పుడు ఏదో రకంగా ఇన్సెంటివ్లు ఇస్తున్నాడు అంది అంటే వాడు వేసి కుక్క బిస్కెట్లకు నా ఆత్మాభిమానాన్ని పణంగా పెట్టమంటావా అంటూ మండిపడ్డాడు నేను అలా అనడం లేదు కాస్త పరిస్థితులతో రాజీ పడమని అంటున్నాను అంది అవని అలా రాజీ పడడం వల్లనే ఈ కంపెనీలో ఏడాది పాటు ఉండగలిగాను ఇక నా వల్ల కాదు అని ఇసురుగా అనేసి బయటకు వెళ్ళిపోయాడు మతిపోయినట్లు చూస్తూ ఉండిపోయింది అవని బాబాయి తన పెళ్ళైన కొత్తలో అన్న మాటలు గుర్తుకొచ్చాయి అనంతం ఆమె తండ్రికి దూరపు బంధువు అయితే వాళ్ళిద్దరి మధ్య బంధుత్వం కన్నా స్నేహమే ఎక్కువ తల్లి నువ్వు అనుకుంటున్నట్లుగా శ్రీకర్ కులాన్ని చూసి మీ నాన్న మీ పెళ్లిని వ్యతిరేకించలేదు అతనితో నువ్వు సుఖపడలేవని ముందు చూపుతోనే వాడు వద్దన్నాడు నీకు నా మాటలు ఆశ్చర్యాన్ని కలిగించవచ్చు కానీ శ్రీకర్తో మాట్లాడిన బావుగంటలోనే మీ నాన్న అంతా ఆకలింపు చేసుకున్నాడు లాభం లేదురా శ్రీకర్ వల్ల అవని సుఖపడదు అతను తెలివైనవాడే ఇంటర్లో స్టేట్ ఫస్ట్ ఆ విషయం నాకు తెలుసు అతనికున్న అపారమైన తెలివితేటలు చూసి గాఢంగా ప్రేమించేసింది ఆ తెలివితేటలే కొంపముంచాయి బాగా తెలివైన వాడినన్న అహం అతన్ని బాగా ఆవహించింది ఆ విషయం అందరూ పసిగట్టలేరు మన అవనితో సహా నాకు తెలిసి అతను ఎక్కడా ఎమడలేడు ఏ ఉద్యోగంలోనూ స్థిరపడలేడు ఏ వ్యాపారానికి పనికిరాడు వల్ల మన తల్లికి కలకాలం కష్టాలే కానీ పూర్తిగా అతని లోకంలో వినిగిపోయిన తనకి ఇవన్నీ చెప్పినా అర్థం కావు కేవలం కులం కారణంగానే అతనితో పెళ్లి వద్దని అనుకుంటున్నానని అనుకుంటోంది తనకి ఏ విధంగా చెప్పాలో తెలియడం లేదు ఏమీ చేయలేని పరిస్థితి నాది అని నాతో అన్నాడమ్మా నువ్వేమో మీ నాన్న మాట కాదని వాడితో తెగదింపులు చేసుకుని ఇంట్లోంచి బయటికి వచ్చేశావు ఎలా బతుకుతావో ఏంటో అంటూ బాధతో అన్న బాబాయ్ మాటలు ఆమె ఇంకా మర్చిపోలేదు ఆమె తండ్రి భయపడినట్టే ఏంది ఎవరి దగ్గర శ్రీకర్ నిలకడగా ఆరు నెలలు మించి పనిచేసేవాడు కాదు పై అధికారులు చిన్న మాటన్నా పడేవాడు కాదు మూడేళ్ల క్రితం స్నేహితులతో చిన్న స్టార్టప్ కంపెనీ పెట్టాడు అది బాగా అభివృద్ధిలోకి వచ్చింది కానీ శ్రీకర్ ధోరణి నచ్చక స్నేహితులతన్ని బయటకు నెట్టేశారు మళ్ళీ వేరే ఉద్యోగంలో చేరాడు ఆ ముచ్చటా కొన్నాళ్లే రోలింగ్ స్టోన్స్ గ్యాదర్స్ నోమాస్ అన్నట్లు వెయ్యి రూపాయలు కూడా బ్యాంక్ అకౌంట్లో లేని పరిస్థితికి వచ్చాడు తండ్రి పరశురాం మాట వినకుండా పెద్ద తప్పే చేశానని కుమిలిపోతున్న అవనిని ఆయన జ్ఞాపకాలు చుట్టుముట్టాయి చిన్న వయసులోనే భార్య చనిపోయిన పరశురాం మళ్ళీ పెళ్లి చేసుకోకుండా అవనిని తల్లిలాగే సాగాడు అర్ధరాత్రి లేచి ఆకలిని ఏడిస్తే చిరాకు పడకుండా ఆమెను ఎత్తుకుని బజారు అంతా తిప్పేవాడు ఆ రాత్రిపూట ఎక్కడా ఏదీ దొరక్కపోతే దూరంగా ఉన్న సినిమా హాళ్ళ దగ్గరికి వెళ్ళి దొరికిన వస్తువులు కొనిపెట్టి ఆ పిల్ల ఏడుపు ఆపేసేవాడు ఎవరింటికైనా వెళ్ళినప్పుడు వాళ్ళు తినడానికి ఏదైనా పెడితే తను తినకుండా కూతురు కోసం ప్యాక్ చేయడానికి కాగితం ఏదైనా దొరుకుతుంది ఏమో అని చూసేవాడు ఆ విషయాలన్నీ అనంతం చెప్తుంటే తండ్రికి తన మీద ఉన్న అచంచలమైన ప్రేమకు ముద్దురాలయ్యేది అవని అటువంటి తండ్రిని శ్రీకర్ కోసం దూరం చేసుకున్నందుకు ఆమె కుమిలిపోని రోజు లేదు తన మీద బెంగతోనే తండ్రి చనిపోయాడన్న అపరాధ భావంతో ఇప్పటికీ నరకం అనుభవిస్తోంది శ్రీకర్తో అవని పెళ్ళి ఆమె వదినలిద్దరికీ కలిసి వచ్చింది కూతురు మీద ఆకాశమంత ప్రేమ పెంచుకున్న పరశురాం ఆస్తినంత ఆమెకే దోచిపెడతాడేమో అని అవని వదినలిద్దరూ తెగ బాధపడిపోయేవారు ఎప్పుడైతే తండ్రికి ఇష్టం లేని సంబంధం చేసుకుని ఇల్లు వదిలి వచ్చేసిందో అప్పటినుంచి చింత లేకుండా ప్రశాంతంగా ఉండగలిగారు అన్నయ్యలు ఇల్లు అమ్మకానికి పెట్టారని కొనుక్కొని ఆసాంకి దాన్ని పడకొడ్డించి పెద్ద షాపింగ్ మాల్ కట్టే ఉద్దేశంతో ఉన్నాడని బాబాయ్ ద్వారా వినగానే అవనే గుండెను ఎవరో నలిపేస్తున్న బాధ కలిగింది నాన్న చాలా ఎక్కువ ఆస్తినే గడించారు ఆయన చనిపోయాక నాకు చెల్లిగబ్బ దక్కకపోయినా అన్నలిద్దరికీ బాగానే దక్కింది చేరో ఇరవై ఎకరాలు పంట భూమి కొబ్బరి తోటలు చాలు వాళ్ళు సుఖంగా బతికేయడానికి మంచి సెంటర్లో దాదాపు వెయ్యి గజాలలో ఉన్న రాజభవనం లాంటి ఇల్లు అది నాన్న జ్ఞాపకంగా ఉన్న ఆ ఇంటిని మేయాలన్న ఆ ఆలోచన వాళ్ళకి ఎందుకు వచ్చిందో అనుకుంటూ మదన పడిపోయిన నేను చేయగలిగింది ఏముంది వాళ్ళ ఆస్తి వాళ్ళ ఇష్టం అనుకుంది అయినా ఆమెలో చిన్న ఆశ మినుకు మంటుంది అందుకే అనంతమ్ కలిసింది బాబాయ్ నాదో చిన్న కోరిక ఉంది తీరుస్తావా అంటూ ప్రాధాయపడుతూ అడుగుతున్న అవనిని అయోమయంగా చూశాడు అనంతం అవని అలా అభ్యర్థించడం అతను ఎరుగడు అందుకే అంత ఆశ్చర్యం అయోమయం చెప్పు తల్లి అన్నట్లు తలొప్పాడు ఆ మాత్రమే ఆమె ముఖం వెలిగిపోయింది నాణ్య జ్ఞాపకాలతో ముడిపడిన ఇంటిని పడగొట్టేస్తున్నారని విన్నాను కానీ పడగొట్టే ముందు మా ఇంటిని ఒకసారి చూడాలని అక్కడ నాణ్య జ్ఞాపకాలు నెమరి వేసుకోవాలని తెగ తహతహలాడుతున్నాను మా ఇంటికి వెళ్ళి చూడ్డానికి మా అన్నలు ఒప్పుకోరని తెలుసు వాళ్ళకి తెలియకుండా నేను ఆ ఇంట్లో కాసేపు గడపడానికి అవకాశం కల్పించవా అని అడగగానే రిలీఫ్ వచ్చినట్లు ఫీల్ అయ్యాడు ఇంతేనా తల్లి ఇంకేదోనని భయపడ్డాను అన్నాడు చిన్నగా నవ్వుతూ ఆ మాట వినగానే ఆమె కనుబొమ్మలు ముడిపడ్డాయి ఏమడుగుతానని అనుకున్నావు అని ప్రశ్నించింది ఆ ప్రశ్నకు అతను తడుముకున్నాడు వెంటనే సమాధానం చెప్పలేకపోయాడు ఆస్తిలో వాట అడుగుతావేమో అని అన్నలు నా మాట వింటారా అని అతను అలా అంటుండగానే అడ్డుపడింది బాబాయ్ నువ్వు నన్ను ఎంతైనా అర్థం చేసుకుంది నేను చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న మాట వాస్తవమే శ్రీకర్ ఉద్యోగం వదిలేయడం వల్ల మరింత ఇబ్బంది పడుతున్నది నిజమే కానీ నా ఆత్మగౌరవాన్ని చంపుకుని తెగజారతానని ఎలా అనుకున్నావు అంటూ ఆవేదనగా అడుగుతున్న అవని దిగ్భ్రమతో చూస్తూ ఉండిపోయాడు కాసేపు అయ్యో తల్లి నా ఉద్దేశం అది కాదమ్మా ఆస్తిలో వాటాని హక్కు అందుకే ఎప్పుడైతే నాన్న మాటను నాన్నను కాదు అనుకుని ఇల్లు వదిలేసి వచ్చాను అప్పుడే నాకు కోల్పోయాను ఇప్పుడు అదంతా ఎందుకులే నేను అడిగిన కోరిక నెరవేరుస్తావు కదూ ఆశగా అడుగుతున్న అవని తలపైన చెయ్యి వేసి నువ్వేమీ దిగులు పడకు మీ అన్నలకు తెలియకుండా ఆ ఏర్పాటు చేస్తాను అని అభయం ఇచ్చేసరికి అవని తృప్తిగా నవ్వింది పదేళ్ల తర్వాత తాను పుట్టి పెరిగిన ఇంటి ముందు నిలబడింది ఏదో తెలియని ఉద్వేగం ఆవహించింది ఆమెను తన ప్రమేయం లేకుండానే ఒళ్ళంతా కంపించడం మొదలైంది తనని తాను సంభాళించుకోవడానికి కాస్త సమయం పట్టింది ఆ తర్వాత నెమ్మదిగా ఇంట్లో ప్రవేశించింది ఇంట్లో అడుగు అడుగున తండ్రి జ్ఞాపకాలే హాల్లోకి అడుగు పెట్టగానే తండ్రి టేబుల్ కుర్చీ దర్శనమిచ్చాయి నగిషీలు చెక్కిన రోజువుడ్ కుర్చీలో కూర్చుని ఏవో పేపర్లో చూసుకుంటున్న తండ్రి తలెత్తి తననే చూస్తున్నట్లు అనిపించింది దీర్ఘంగా నిట్టూర్చి ముందుకు నడిచింది బాగా దుమ్ము పెట్టేసి వాళ్ల నాన్న ఫోటో చూడగానే ఆమె మనసు కలుక్కుమంది దొరికిన గుడ్డతో తుడిచింది ఆ ఫోటోని చూస్తుంటే నాన్నే ఎదురుగా నిలబడి ఉన్నట్లు అనిపించింది ఆమె మనసు బాధతో ముంగింది తండ్రి లోకి వెళ్ళగానే ఎన్నో జ్ఞాపకాలు నాన్న గుండెల మీద పడుకుని హాయిగా నిద్రపోయిన రోజులు గుర్తొచ్చి మనసంతా ఏదోలా అయిపోయింది తండ్రి జ్ఞాపకాలతో బరువెక్కి తండ్రి జ్ఞాపకాలతో బరువుక్కిపోయిన గుండె ఆ భారాన్ని భరించలేక అల్లాడిపోతున్నట్లు అనిపించింది తన్నుకొస్తున్న దుఃఖాన్ని అదుపు చేయలేక సతమతమైపోతున్న అవని భుజం మీద ఒక చేయి పడగానే ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసింది అనంతం ఆమె వెనకే నిలబడి ఉన్నాడు తన్నుకొస్తున్న దుఃఖానికి ఆనకట్ట వేయలేకున్న అవని పరిస్థితి చూసి అతని కళ్ళ వెంట నీరు జలజలా రాలాయి ముద్దే అనుకున్నాను తల్లి ఈ ఇంట్లో అడుగు పెట్టిన క్షణం నుంచి నువ్వు కుమి కుమిలిపోతూ ఉంటావని పద పద తొందరగా ఇల్లంతా ఒకసారి కలిగి తిరిగి నువ్విక్కడ ఉన్నట్లు నీ అన్నవదనలు చేస్తే రాధాంతాన్ని నువ్వు భరించలేవు తెలిస్తే అన్నాడు అలాగే బాబాయ్ ఏదో నా తృప్తి కోసం ఇక్కడికి వచ్చాను ఇక్కడ నుంచి ఏదైనా తీసుకుపోవాలన్న కోరికేదీ లేదు నాకు వాళ్ళేవో ఊహించుకొని అనవసరంగా భయపడుతున్నారు కాకపోతే నాన్న గుర్తుగా ఏదైనా ఒక వస్తువు ఇస్తే తీసుకెళ్దామని మాత్రం ఆశగా ఉంది వాళ్లకు అవసరం లేనిది ఏదైనా ఇస్తారేమో అడుగుతావా అంటూ బాబాయ్ చేతులు పట్టుకుని అర్థించింది అనంతం పరశురాం కొడుకుల ముందు ఇబ్బందిగా కూర్చున్నాడు అతను ఏదో అడగాలని అనుకుంటున్నాడని వాళ్లకు అర్థమయ్యింది చెప్పు బాబాయ్ ఏదో అడగాలని వచ్చినట్లు ఉన్నావు అన్నాడు పరశురాం పెద్ద కొడుకు పార్దు మీ చెల్లికి ఒక కోరిక ఉందిరా అంటూ సందేహిస్తూ ఆగాడు అనంతం ఆస్తిలో వాటా కావాలా అని వెటకారంగా అన్నాడు రెండో కొడుకు కిషోర్ అబ్బే అదేం లేదు చిన్న కోరిక అంతే మీ నాన్న జ్ఞాపకార్థం ఏదైనా వస్తువు ఇవ్వమని అడిగింది అన్నాడు అనంతం పుల్ల కూడా ఇవ్వం మహాభారతంలో దుర్యోధనుడు అన్నట్లు ఇంతెత్తున లేచాడు కిషోర్ తమ్ముడిని శాంతపరిచి పెద్ద ధర్మమూర్తిలా కొడుతూ అంత కావాలంటే నాన్న టేబుల్ కూర్చి తీసుకెళ్ళమను అన్నాడు పార్థు కిషోర్ అడ్డు చెప్పబోయి ఆగిపోయాడు దానికి కారణం అనంతంకి బాగా తెలుసు అవి బాగా పాతబడిపోయాయి కాళ్లన్నీ లూజ్ అయిపోయాయి బాగా దెబ్బతిని వాడుకోవడానికి అనువుగా లేదు అందుకే కిషోర్ అడ్డు చెప్పలేదు చేసేదేమీ లేక తన సమ్మతిని తెలియజేస్తూ తలాడించాడు అనంతం వారం రోజుల తర్వాత అనంతమే ఆ టేబుల్ను కూర్చీని అవిని ఇంటికి తీసుకువచ్చాడు వాటిని ముట్టుకోగానే ఆమె ఒక్కసారిగా దుఃఖం ముంచుకు వచ్చింది గుడ్డతో శుభ్రంగా తుడిచింది ఆ రెండిటితో ఆమెకు ఎంతో అనుబంధం ఉంది వాటితో ముడిపడిన జ్ఞాపకాలు ఎన్నో ఉన్నాయి పరశుర ఎక్కువసేపు ఆ కుర్చీలోనే కూర్చుని టేబుల్ మీద ఉన్న కాగితాలను న్యూస్ పేపర్ను చదువుతూ ఉండేవాడు అక్కడే అప్పుడప్పుడు మంచి కవితలు రాసి ఆమెనికి వినిపిస్తూ ఉండేవాడు అవనికి కూడా అక్కడ గడపడమే ఇష్టం చిన్నప్పుడు తండ్రి తనను అక్కడే కూర్చోబెట్టి అన్నం టిఫిన్ తినిపించిన రోజులు గుర్తొచ్చి ఆమె మనసు బాధతో మూలిగింది స్కూల్లో చదువుతున్నప్పుడు కానీ కాలేజీలో చదువుతున్నప్పుడు గాని నాన్న పక్కనే కూర్చుని ఆ టేబుల్ మీదే తన పనులన్నీ పూర్తి చేసుకునేది అందుకే ప్రాణం లేనివైనా ఆ కుర్చీ ఆ టేబుల్ ఆమె జీవితంలో భాగమయ్యాయి ఆమెకు అపురూపమైన కానుకలు అయ్యాయి శ్రీకర్ ఏ సహాయం చేయకుండా నిర్వికారంగా చూస్తున్నాడు అతని ముఖంలో కాసింత అసహనం కనబడుతోంది తనను కాదన్నాడని మామగారంటే అతనికి ఇప్పటికీ కోపమే చూడండిరా మీ మావయ్యలు మీ అమ్మకు ప్రేమతో సారి పంపారు అని పిల్లలతో వెటకారంగా అంటూ తన అక్కసు తీర్చుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు అవని అదేమీ పట్టించుకోకుండా కార్పెంటర్ని పిలిచి వాటిని బాగు చేయించి పాలిష్ పెట్టించి కొత్త వాటిలా తయారు చేయించే పనిలో పడింది మర్నాడు ఇంట్లో ప్రవేశించిన అనంతం తాను తెచ్చిన ఫర్నిచర్ చూసి ఆశ్చర్యపోయాడు ఆ టేబుల్కి కుర్చీకి కొత్త రూపు వచ్చింది అమ్మగారు ఈ సొరుగు తాళం మీ దగ్గర ఉందా అని అడిగాడు కార్పెంటర్ లేదన్నట్లు అడ్డంగా తలాడించి అనంతం వైపు చూసింది తన దగ్గర కూడా లేదన్నట్లు తలవుపాడు అతను మరి తాళం పగలకొట్టయినా కొత్తది వేసుకోవచ్చును అంటూ అవని అనుమతి కోసం చూశాడు సరే అన్నట్లు అన్యమనస్కంగా తలాడించింది ఆమె తాళం పగలగొట్టి సొరుగు బయటకు లాగగానే దాని నుండి ఒక బ్రౌన్ రంగు కవర్ బయటపడింది కార్పెంటర్ ఆ కవర్ అవనికి అందించాడు అయోమయంగా చూస్తూ వణికే చేతులతో అందుకుంది అనంతం కుతూహలంగా చూస్తూ ముందుకి వంగాడు అందులో ఉన్న వీలునామా చూడగానే ఆమెకు మతిపోయింది ఇల్లు అవనికే చెందేటట్లు పరశురాం రాసిన వీలునామా అది